హలో అందరికీ, mango సీజన్ అంటేనే పండగ అండి. సో యా, మ్యాంగోస్ అయితే ఓన్లీ వన్ సీజన్లో ఉంటాయి. కానీ సీజన్ అయిపోయాక ఎలా మనకి అవైలబిలిటీ మామిడి తాండ్ర mango ప్యూరీ స్టోర్ చేసుకుంటాం. సో అలా కాకుండా ఇంకొక విధంగా మ్యాంగోస్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసం మ్యాంగోస్ని నీట్గా పీల్ చేసుకోవాలి. ఎండ బాగా ఉన్నప్పుడు ఇలాగ ఒక దాని మీదైనా పరుచుకొని, మేము ప్లేట్స్ ఉంటాయి కదండి, దాని మీద పరుచుకున్నాం. క్లాత్ ఎగిరిపోకుండా చుట్టూ క్లిప్స్ పెట్టామన్నమాట. ఇప్పుడు మ్యాంగోస్ని ఇలా హాఫ్ చేసుకొని టెంకలు పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు మ్యాంగోస్ని సన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. నీట్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి మనం ముందుగా కట్ చేసుకొని పైకి వెళ్ళి ఎండలో పెట్టుకుంటామంటే అవ్వదండి, ఎందుకంటే మ్యాంగోస్ అనేవి పేస్ట్ లాగా అయిపోతాయి. సో అప్పటికప్పుడు ఏ పీస్కి ఆ పీస్ కట్ చేసుకొని అలా డ్రై చేసుకుంటేనే ముక్కలు కూడా బాగా వస్తాయండి. మీరు కావాలనుకుంటే కింద కట్ చేసుకొని పైన వేసుకోవచ్చు. కాకపోతే పన్ని ఒక దాని మీద ఒకటి వేసేసరికి పండ్లుగా ఉంటాయి కాబట్టి పేస్ట్ లాగా అయిపోతాయి. సో టోటల్గా మేము ఫిఫ్టీన్ కాయలు తీసుకుంటే ఇన్ని ముక్కలు అనేవి వచ్చినాయి అనమాట. ఆఫ్టర్ టూ అవర్స్ వెళ్ళి చూస్తే ఇలా అయినాయి అండి మామిడికాయ ముక్కలు. పైన చెమాయింపు అంతా ఆరిపోయింది. ఇది ఈవినింగ్ అండి. ఆ రోజు ఈవినింగ్కి ఇలా డ్రై అయిపోయినాయి అనమాట. మొత్తం క్లాత్కి అతుక్కపోయి వాటర్ మొత్తం పోయింది. సో ఇప్పుడు మనం వాటిని మెల్లగా క్లాత్ నుంచి సెపరేట్ చేసుకుందాము. చూసారా, పొద్దున మనం కొంచెం ఎంత లావుగా కట్ చేసుకుంటే ఇప్పటికి ఎంత సన్నగా అయిపోయినాయి, వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి సన్నగా వచ్చేసింది చూసారా. సో యా, ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఇవి పీల్ చేసేసుకుందాము, క్లాత్ నుంచి సెపరేట్ చేసేసుకుందామండి. మనం ఏదైనా తినాలనుకుని ట్రై చేయాలి కానీ మనకి టెక్నిక్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. మామిడి తండ్రి కూడా అలాగొచ్చిందే కదా. సో యా, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పెట్టామన్నమాట ఎండలో. ఇంక ఇప్పుడు డ్రై అయిపోతే సరిపోతుందండి. కాకపోతే దీన్ని తడి తగలకుండా చూసుకోవాలండి. తడి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మీరు పెరుగన్నంలో అలా రెండు ముక్కలు వేసుకుని తింటే mango తిన్నట్టే ఉంటుందండి. బాయ్.